తెలంగాణ రాష్ట్ర బీసీ ఫ్రంట్ చైర్మన్, ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మరియు రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు పెద్దలు ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అదేవిధంగా వేదికపై పెద్దలందరికీ, బీసీ సంఘ నాయకులకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏదైతుందో, ఏదైతే సబ్జెక్ట్ ఉందో, స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి అన్న దాంతో ముందుకెళ్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ అధికారంలో రాకముందు గతంలో మేము అధికారంలోకి రావాలంటే బీసీల యొక్క ఓట్లు మాకు కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఆలోచన చేసి కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో గౌరవ పెద్దలు కర్ణాటక ముఖ్యమంత్రి, ఈరోజు భారతదేశంలో పేరున్నటువంటి పెద్ద నాయకుడు, బీసీ నాయకుడు సిద్ధరామయ్య గారి నేతృత్వంలో పట కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీసీలకు ఏటా ఏటా ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయిస్తామని చెప్పింది. కానీ ఈ రోజు ఆ రోజు స్థానిక సంస్థ రిజర్వేషన్ అమలు చేయాలంటే, అమలు కావాలనుకుంటే బీసీ జనాభా లెక్కలు కావాలి. అందుకోసం బీసీ జనాభా లెక్కలు తీయడం కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బీసీ జనాభా లెక్కలు తీసింది. బీసీ కమిషన్ గారు పెద్దలు గౌరవనీయులు కృష్ణయ్య గారు డెడికేటెడ్ కమిషన్ డెడికేషన్ కమిషన్ ద్వారా అదేవిధంగా ప్రణాళిక సంఘం బీసీ లెక్కలు తీసిన తర్వాత లెక్కలు తేలాయి. లెక్కలు తేలిన తర్వాత రిజర్వేషన్ అమలు చేయడంలో ఎందుకు మీరు లోపభూయిష్టంగా వ్యవహరిస్తారని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ముఖ్య గెలవలేని పరిస్థితి ఉంటుంది. ఓ జూనియర్ సబ్ జూనియర్ కబడ్డీ కబడ్డీ ఆడితే జూనియర్ సబ్ జూనియర్ ఉంటారు. అదేవిధంగా ఓ సీనియర్ తోటి జూనియర్ కబడ్డీ ఆడితే ఒక లాగు కూడా కింద వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ విధంగా ఉంటుంది. కాబట్టి సమాన మధ్య పోటీ ఉండాలి. సమాన పోటీ ఉండాలంటే this village reserve for B C అనే పేరు రావాలి. అందుకోసం ఆ విధంగా చట్టం చేయాలి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు చట్టం చేయకుండా, మీ విధంగా ఇది చేయకుండా మేము మా పార్టీ పరంగా ఇస్తామని కాదు. అందుకే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరేదైతే అనుకుంటున్నారో అనుకున్న ప్రకారంగా, మీరు ఇచ్చిన మాట ప్రకారంగా మీ లెక్కలు వచ్చాయి, జనాభా లెక్కలు వచ్చాయి, బీసీ లెక్కలు వచ్చాయి. ఆ లెక్కలను పరిగణన తీసుకొని మీరు వెంటనే ఈ స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడం కోసం చట్టం చేయాలి. అసెంబ్లీ చట్టం, అసెంబ్లీలో బిల్లు పెట్టాలి, తీర్మానం చేయాలి. ఆ చట్టం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. చట్టం చేయకపోతే ఇప్పుడు అన్నగారు చెప్పినట్టుగా మీరు చట్టం చేయండి, తీర్మానం చేయండి, అవసరమైన సుప్రీంకోర్టులో ఆర్గ్యుమెంట్ అయితే అవసరమే కూడా పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టి సవరణ చేసి కూడా పార్లమెంట్ లో బీసీ బిల్లు సవరణ చేసి తొమ్మిదో షెడ్యూల్లో ఏర్పాటు చేసి రిజర్వేషన్ అవసరం ఉంది. మీకు చిన్న విషయం చెప్తాను. ఈ గతంలో కూడా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో ఆనాడు పెద్దలు కృష్ణయ్య గారు అనేక పోరాటాలు చేసి స్థానిక రిజర్వేషన్ కావాలని చెప్పేసి బీసీ రిజర్వేషన్ కోసం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎన్టీ రామారావు పీరియడ్ లో, అదేవిధంగా తొంభై మూడు ప్రాంతాల్లో కోట్ల విజయభాస్కర్ పీరియడ్ లో కొట్లాడితే థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కొనసాగిస్తే మొన్నటి దాకా ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కొనసాగిన వాస్తవం మీ మీడియా ద్వారా ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నారు. మొన్న సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్ శాఖ చూసి కదా ప్రభుత్వం నలభై ముప్పై నాలుగు ఇరవై రెండు చేస్తే ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇది అదే ఇదే అదనుగా భావించి బీసీల యొక్క ఎర చేసి బీసీల ఓట్లతో అధికారం వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇది ఎందుకు మాట తప్పుతా ఉన్నారు? మీకు సభాముఖంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీడియా ద్వారా నిర్ణయించుకుంటా ఉన్నాం. ఇప్పటికే శాంతియుతంగా సామరస్యంగా మేము ప్రజా సామ్యంగా బద్ధంగా మేము ఉద్యమాలు చేస్తా ఉన్నాం. ఇక ముందు ఇలా జరగకపోతే మా పార్టీ టు రిజర్వేషన్ కాకపోతే కృష్ణయ్య గారి నాయకత్వంలో కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలోని అన్ని బీసీ కులాలు ఏకం చేస్తాం. అట్లా ముదిరాజులు కానీ, గౌళ్ళు కానీ, పద్మశాలులు కానీ, రజకులు, నాయకులు వాళ్ళు, గొల్ల కుర్మలు, అదే అన్ని కులాల వాళ్ళు ఏకం చేసి కృష్ణయ్య గారి నాయకత్వంలో బీసీలకు స్థానిక సంస్థల్లో బీసీలకు, రాజ్యానికి బీసీలకు, స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ అని చెప్పేసి రిజర్వేషన్ల సాధికారత కోసం కృష్ణయ్య గారి నాయకత్వంలో ముందుకెళ్తామని, ఆ విధంగా తీసుకోకముందే మీరు వెంటనే స్పందించి వెంటనే ముఖ్యమంత్రి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని, లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో బలమైన విద్య ఉద్యమం కాదు, కృష్ణన్న గారి నాయకత్వంలో అన్ని కులాలను ఏకం చేసి తెలంగాణ జాతిలాగా బీసీ జాక్ ఏర్పాటు చేసి ఖచ్చితంగా విజయం సాధిస్తాం, సాధించుకుంటాం అన్న సందేహం లేదు. అలాంటి సందర్భం కాకముందే మీరు వెంటనే స్పందించాలని ముఖ్యమంత్రి గారికి మీడియా ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.